హెచ్పిఎం కంపెనీ వాళ్ళది ఆల్ క్లియర్ అనే ఈ యొక్క గడ్డి మందు గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆల్ క్లియర్లో ఉండేటువంటి మందునేం కనుక మనం చూసినట్టయితే paraquat dichloride twenty four percentage S L ఫార్మేషన్లో ఉంటుంది. ఈ ఈ మందుని మనము ఎక్కువగా చేను చుట్టూరు, గిట్ల చుట్టూరుగా ఎక్కువగా మనము ఈ యొక్క మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ మందుని స్ప్రే చేసినట్టయితే ఎలాంటి ఆకుజాతి గడ్డి అయినా పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మందుని గెట్ల చుట్టూరు, బీడు భూముల్లో మాత్రమే స్ప్రే చేసుకోవాలి. పత్తిలో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే పత్తి చెట్ల పైన పడ్డట్టయితే పత్తి చెట్లు పూర్తిగా చనిపోవడం జరుగుతుంది. దీని యొక్క ధర కనుక మనం చూసుకున్నట్టయితే ఒక లీటర్ ధర మార్కెట్లో రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు మార్కెట్లో దీని యొక్క ధర అనేది నడుస్తుంది. కాబట్టి పత్తి చెట్ల మీద పడకుండా ఈ మందుని స్ప్రే చేసుకున్నట్టయితే గడ్డి పూర్తిగా చనిపోవడం జరుగుతుంది ఒకే రోజు.